ఈ మట్టి విగ్రహాలు పంచడానికి ముఖ్య కారణం ఏంటంటే పర్యావరణం మనకి కాలుష్యం అవ్వకుండా, ఎవరికి ఏ ఇబ్బంది హాని కలగకుండా ఈ మట్టి విగ్రహాలు పంచడానికి ప్రతిష్టత. అది ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి జరుపుతున్నాము సూర్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో. ధన్యవాదాలు.
ఆ పాపకి ఇచ్చి వాళ్ళ అమ్మ చెప్పి వెళ్ళిపోయింది.
డాడీ, అలా నిల్చో, కూర్చో, నిల్చో.
అమ్మా, చిన్నపిల్లలు కొంచెం వెనక్కి వెళ్ళిపోయినా మీరు ఉండకూడదండి చిన్నపిల్లలకి.
పిల్లలు దయచేసి బ్యాక్ సైడ్.
నువ్వు ఇవ్వద్దు, ఇంకో ఎలాగ ఇచ్చుకో అయితే.
ఉండండి, అయితే ఉండండి, వాళ్ళు ఇస్తారు అన్నారు, ఆగండి.
గురుగారు ఉండండి అండి.
ఉండండి, కొద్ది పక్క వెళ్ళండి.
ఫ్రెండ్స్, వాళ్ళు లేడీస్కి ఇచ్చండి.
పిల్లలకి లేవమ్మా. చవితి సందర్భంగా నందగిరి నగర్ అక్కిపాలెం గ్రామంలో చెందిన నందగిరి నగర్లో ఇక్కడ వినాయక చవితి సంబంధించిన వినాయక విగ్రహం, పాలి, గొడుగు, పుస్తకం జరపబడింది. ఇది గత 15 సంవత్సరాల నుంచి ఈ సూర్య హెల్పింగ్ హ్యాండ్ ట్రస్ట్ నడపడం జరుగుతుంది. ఇందులో కేవలం ఈ పండుగ అని కాదు, ప్రతి పేదలకి ఏదైనా నిత్యావసరాలు అవసరం ఉన్నా, వాళ్ళకి ఏవైనా నిరుద్యోగులకి ఏవైనా వాళ్ళ పిల్లలకి పుస్తకాలు కానీ, స్కూల్ ఫీజులు కానీ, వీటికైనా ఇబ్బంది ఉన్నా ఈ సూర్య హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము మాకు తోచింది వాళ్ళకి ధన సహాయంగా కాకుండా వస్తు రూపంగా మేము ప్రతిసారి వాళ్ళకి ఆదుకోవడం జరుగుతుంది. Thank you.
ఈ వినాయక చవితి గురించి.
ఈ వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాలు ఒక 150 మట్టి విగ్రహాలు, దానికి సంబంధించి పాలవెల్లిలు, వినాయక చవితి కథ పుస్తకములు, ఆ తర్వాత గొడుగులు మొత్తం పంచడం జరిగింది.
ఇది ఇచ్చేది.
ఎవరు రామర్కా?
సీను, అలాగా రాము వాళ్ళకి ఇచ్చి, ఆ మెట్ల కాడ ఫస్ట్ ఇల్లుకి ఇచ్చి మనం. ఈ ఇక్కడ మెట్లు ఫస్ట్ ఇల్లు. సీను, ఈ మెట్ల దగ్గర ఫస్ట్ ఇల్లుకి ఇచ్చి. ఇక్కడే ఫస్ట్ ఇల్లు.
వద్దు. ముందు వాళ్ళకి ఇవ్వండి, పెద్దలకి ఇవ్వండి. 10th అయినా ఏదైనా నమ్మ పెద్దలకే వస్తావు. ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తే ఇంకోళ్ళు ఇంకో
డ్యూటీ నుంచి రాలేదు.
బాబుని తీసుకొచ్చాం, ఇంకేటి కాదు.
ఇచ్చి పంపించండి సార్.
చదువుకున్న బాబు.
ఇచ్చి పంపించండి.
పిల్లలకి ఇస్తాం.
ఇచ్చేయండి.
పిల్లలు వెళ్ళిపోండి అమ్మ, సైడ్ ఇచ్చేయండి. పిల్లలు వెళ్ళిపోండి, సైడ్ వెళ్ళిపోండి.
మీ ముగ్గురు వచ్చేయండి ఇలాగ.